ప్రభుత్వం ఎనిమిది గంటల.
పశ్చిమగోదావరి జిల్లా తణుకు ప్రపంచ శాంతి దినోత్సవం సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా అత్తిలిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ అధ్యక్షులు సిరగాని నాగేశ్వరరావు, ఎంఎం స్కూల్ మరియు అత్తిలి వాగ్దేవి పాఠశాల విద్యార్థుల చేత శాంతి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు పట్నాల వెంకటేశ్వరరావు, పూసల భాస్కర్రావు పాల్గొన్నారు.
నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you all.
అనేక ఆస్తి నష్టము ప్లస్ ప్రజ నష్టము జరుగుతుంది అక్కడ. అలాగే గాజా చూస్తున్నాం మనం, అనేక దేశాలు ఈరోజు లేటెస్ట్గా లాస్ట్ వీక్లో మనకి ట్రంప్ ఒక చిన్న వర్డ్ ఇచ్చాడు. ఆ వర్డ్ ఏంటంటే ఇండియా మాదక ద్రవ్యాలను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నది. అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. కాకపోతే అతను ఇచ్చిన ఒక వర్డ్ మన ప్రజలందరికీ కూడా, ఇండియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇబ్బందికరం కలిగిస్తుంది. అంటే ఒక్క చిన్న మాట యుద్ధం వరకు తీసుకుపోతుంది. లాస్ట్ మే నెలలో మనం చూసాము, ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుందంటే అది అక్కడితో ఆగుతుందా ఆగదా అని ప్రజలందరూ ఆందోళనకు భయ భయపడతారు. ప్రజలందరూ ఆందోళనకు భయపడినట్లు ఎవరూ పీస్ఫుల్గా లేరు. ఎందుకంటే ఏమో వాడు ఏ అనుభవం మన మీద వేస్తాడు.